ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం అవుతుంటే.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి అన్నం తీసుకురావడం మాత్రం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఎందుకంటే మా అన్న మా ఇంటికి వస్తే చాలా సంతోషము, ఇది వెయ్యి ఏనుగుల బలంతో సంతోషం అనమాట. మళ్ళా మాకైతే మా అన్న వచ్చినందుకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక పిల్లలను ఎత్తుకో, ఇక చాలా సంతోషం ఉందండి. ఇట్లాంటి రోజు ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని అయితే మేము వెయ్యి కళ్ళతోటి అయితే ఎదురు చూసినాం. నువ్వు రామ్మ తల్లి రా, మీ అమ్మకు బరువు ఎక్కువ ఎత్తుకోలేదు,
దామా.
ఇద్దరిని ఎత్తుకుంటావా?
అమ్మా.
పిల్లలనైతే చాలా వరకు అంటే చాలా వరకు మిస్ అయినాడండి. ఎందుకంటే అప్పుడు మైండ్ సరిగ్గా లేక పిల్లలు దగ్గరకు వస్తే కూడా చిరాకు పడడం అట్లా కోప్పడడం అట్లా చేసినాడు. కానీ ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉన్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడండి. మీ అందరి బ్లెస్సింగ్ వల్లనే అన్న అయితే కోలుకొని ఇంటికి వచ్చినాడు. మాకు ఇది ఒక పెద్ద ఏమంటారంటే ఒక పెద్ద చెప్పలేను, నీ నాకు మాటలు కూడా రావట్లేదు, అంత హ్యాపీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మా అన్నను మంచిగా రెడీ చేయాలి, ఎందుకంటే ఇంక అప్పటి నుంచి తిక్క తిక్కగానే ఉన్నాడు అనమాట. మనిషి అయితే చాలా వరకు కోలుకున్నాడు, చాలా వరకు మెడిసిన్ అయితే ఇచ్చినాడు అనమాట. ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్పినారంటే పిల్లలకు దగ్గరగా ఉంచండి, ఎందుకంటే వాళ్ళతో ఆడుకుంటుంటే ఎవరన్నా ఒకరిని ఎత్తుకుంటారు, అమ్మ నీ దగ్గర ఉంటుంది లోమిని నాకు ఇచ్చి పిల్లను పిల్లలను తన దగ్గర ఉంచితే చాలా వరకు అయితే రికవర్ అవుతాడు చూడండి అని చెప్పినారు. కాబట్టి మేమైతే పిల్లల్ని తన దగ్గర ఎక్కువ ఉంచడానికే చూస్తున్నాము. వచ్చేటప్పుడు కూడా వెహికల్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. కాకపోతే చాలా వరకు అయితే మైండ్ చాలా వరకు అప్సెట్ అయితే ఉండే కాబట్టి అది కోలుకునే వరకు కొంచెం టైం పడుతుంది. అంటే మనిషి అయితే మొత్తం పర్ఫెక్ట్ ఆల్ రైట్ అయిపోయినాడు, కాకపోతే మైండ్లో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంటుంది కదా, అది కూడా తీసేయాలి. చిన్న నువ్వు అన్నీ తిక్క తిక్క ఆలోచనలు పెట్టి కొంపంతా నాశనం చేయొద్దు, సరేనా? పోయింది ఏదో పోయింది, ఏదైతే పోలేదండి ప్రతి ఒక్కటి కూడా మేము రప్పించుకొని తీరుతాము. ఆ వచ్చింది కూడా మీకు చూపిస్తాము ఏ విధంగా అయిందో. ఎవరిని మాత్రం వదిలేది లేదండి. లత చెప్పింది కూడా అదే అనమాట, మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళని మాత్రం వదిలేదే లేదని చెప్తుంది లత. ఎందుకంటే మమ్మల్ని నమ్మించి ఇంత మోసం చేసినారు, మమ్మల్ని నమ్మించి మోసం చేసిన వాళ్ళని మాత్రం మేము ఖచ్చితంగా వదిలేదే లేదండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. ఇది ఒక పెద్ద హ్యాపీ బ్లాగ్ లాగా నేను ఈ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే అన్న రావడం, నువ్వు మళ్ళీ ఏడ్సొద్దు చిన్న, అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు ఇక, సరేనా? మళ్ళీ ఇవే
సరేలే ఏడ్చాను.
ఏడ్చుకుంటా మళ్ళీ ఇట్లా ఉండడం ఎందుకు. ఇది చాలా అంటే చాలా హ్యాపీ బ్లాగ్ అండి. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడి అంటే అక్కడికి పడేసి అట్లా వెళ్ళిపోయినాం అనమాట. ఎందుకంటే అన్న యథాంశు యథాంశ్ ఇక్కడ కెమెరాలో బాగా చూస్తున్నాడు అనమాట.
నైనా ఓనైనా రానైనా
వస్తాడు వస్తాడు. బాబా మామ దగ్గరికి పిల్లల్ని తీసుకో.
చాలా రోజులైంది కదమ్మా.
నువ్వు కూడా కూర్చున్నావా? పాపం లతకు కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి పాపం దొరికిందే సందనుకుని ఆడ కూర్చుందండి. బాగలే
పెదనాయన చూడక చాలా రోజులైంది కదమ్మా.
బాగాలేకపోయినా కూడా లతనైతే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మా అన్న మాకు ఇంటికి రావడమే పెద్ద హ్యాపీనెస్, ఇంతకు మించిన హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదు. అందుకోసమే లతమ్మ రాలేని పరిస్థితిలో ఉన్నా కూడా తీసుకొని అయితే వెళ్ళినాను. ఇది మాకు చాలా సంతోషం అండి. కొన్ని కోట్లు మా చేతికి దొరికితే ఎంత సంతోషం ఉంటుందో అంత సంతోషం ఉంది మా మా అన్న మా ఇంటికి రావడం అయితే. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే పాలు పంచుకున్నాం కాబట్టి ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నామండి.
ఏమా ఏమి ఏమి
ఇప్పుడైతే ఏదన్నా స్పెషల్గా అన్నకైతే చేసి పెడతాను నేను. ఏం చేయాలో కూడా ఆలోచిస్తాను అనమాట. ఏదైనా స్పెషల్గా చేసి తీసుకొస్తే బాగుంటుందని అనుకున్నా. బయట నుంచి తీసుకొస్తే ఎంతైనా కూడా వేస్టే కదా, మనము ఎన్ని బయట నుంచి కొనుక్కొచ్చినా వేస్టే కాబట్టి నా చేతులతో వండి పెట్టాలని అనుకుంటున్నాను అనమాట చిన్నన్నకి. చిన్నన్నకైతే ఎక్కువ బాగా ఇష్టమైంది చెప్పు చిన్నన్న నువ్వే.
ఏ తెలుసు కదా చేయపో
చెప్పు, నేను వాడితో చెప్పాలా?
పాలసీ
పాల సేమియాలు చాలా ఇష్టం అనమాట. తను అంటే నాకు ఏదైనా హ్యాపీ మూమెంట్ ఉన్నప్పుడు, నేను హ్యాపీగా ఫీల్ అయినప్పుడు శనగబెల్ల పాయసం ఎట్లా చేస్తాడో చిన్నన్నకు మాత్రం పాల సేమియాలు అంటే ఇష్టం కాబట్టి పాల సేమియాలు అయితే చేసి పెడతాను అనమాట. అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటాం.
నైనా
ఎన్నిసార్లు చెప్తున్నాను మా ప్రతి ఒక్క ఎమోషన్, మా ప్రతి ఒక్క ఎమోషన్ అని, ఎందుకంటే అంత హ్యాపీగా ఉందన్నమాట ఈ బ్లాగ్ అయితే. లతమ్మకు కూడా రెస్టే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు, ఎందుకంటే లత కూడా కొంచెం బాగా కోలుకొని బాగా హెల్తీగా రెడీ అవ్వాలి కాబట్టి ఇప్పుడు ఎక్కువ మొత్తం పని అంతా నాకే పడింది అనమాట ఇంట్లోది. మా పాప కింద పడుతుంది చూడు చిన్మయ్య,
పడదులే
వాళ్ళు పాకుతున్నారు కాబట్టి ఒక దగ్గర అయితే ఉండట్లేదు. పాపం అన్న మాత్రం హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎట్లున్నాడో అంతకంటే ఘోరమైన పరిస్థితికి వచ్చేసినాడు. ఫుడ్ కూడా సరిగ్గా తినరు కదా, ఎందుకంటే మన ఫుడ్కి వాళ్ళ ఫుడ్కి కొంచెం తేడా ఉంటుంది ఒకటి, ఆ మెంటల్ టెన్షన్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఆ కేర్ తీసుకోకపోవడం వల్ల ఆ గడ్డం చూడండి ఎంత పెరిగిపోయిందో. కొంచెము నీట్గా ఉంచాలి మా అన్నను. మళ్ళా పూర్వస్థితికి అయితే తీసుకొని వస్తాము. మాకు ఎంత నమ్మక ద్రోహం జరిగిందో దానికి రెట్టింపుగా, అంటే మేమేం ద్రోహం చేస్తామని అనట్లేదు, వాళ్ళకు అంతకంత చూపిస్తామండి.
తనైనా
ఎందుకంటే మాకు నమ్మక ద్రోహం చేసి మమ్మల్ని ఎన్ని విధాలుగా బాధ పెట్టినారో వాళ్ళకు అంతకంత అర్థమయ్యేటట్టయితే చేస్తామండి. పాప వచ్చేస్తుందా
వచ్చేస్తాను మా అమ్మా
అక్కడ బ్యాగులో? ఓ అమ్మా, అవి పెద్దనాయనే అమ్మా, అమ్మా అవి పెద్దనాయనే తల్లి, పెద్దనాయనే తీయొద్దుమ్మా.
అమ్మా
అమలు.
అది చిన్నన్న అయితే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడండి. మాకు ఇదైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా అన్న ఎన్ని రోజుల నుంచి ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినాడో మాకు తెలుసు కాబట్టి మళ్ళీ హ్యాపీగా వచ్చేసినాడు. ఆ బ్యాగ్ ఆనే పడేసినారు, మామ బట్టలు అన్నీ పీకేస్తారు. బట్టలు కూడా ఏం తీసుకెళ్ళలేదండి, ఒక మూడు చొక్కాలు ఒక రెండు ప్యాంట్లు అంతే. ఎందుకంటే వాళ్ళు ఏం అవసరం లేదు, ఇవి అవి ఏం అవసరం లేదని చెప్పినారనమాట. బ్రష్ పేస్ట్ కూడా అక్కడ అలౌడ్ లేదు, ఓన్లీ వేప పుల్ల మాత్రమే. చాలా వరకు అయితే చాలా నియమ నిబంధనలు అంటారు కదా, అట్లా ఉన్నాయన్నమాట. కాకపోతే అట్లా ఉండడం వల్లనే తొందరగా కోలుకొని అయితే ఇంటికైతే వచ్చేసినాడు. వాళ్ళు చెప్పింది ఒకటే ఒకటి, ఇంకా లేట్ అయింటే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు, కండిషన్ చాలా తీవ్రంగా ఉండేది.
అది మొత్తం ఆయుర్వేదం కదా.
మొత్తం ఆయుర్వేదంది చాలా క్రిటికల్గా ఉండేది. కాకపోతే మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే తీసుకొచ్చినారు కాబట్టి ఇంత తొందరగా రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పినారు. దానికి తగ్గట్టుగా ఏంటంటే కొంచెము ఎక్కువ వైల్డ్గా బిహేవ్ చేసే వాళ్ళు కొంచెం సహకరించారట, కొంచెం టైం పడుతుందట. మా అన్న మా దగ్గర వైల్డ్గా బిహేవ్ చేసినాడు కానీ అక్కడ చేయడానికి ఏముంటుంది, అక్కడ చాలా పకడ్బందీగా ఉంటారు కాబట్టి ఏమో ఏదైతే అదేనివ్వండి, మాకైతే దేవుడు అయితే సహాయం చేసినాడు. చాలామంది అయితే మాకు సపోర్ట్ చేసినారు. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
మా
దేవుడికైతే నేను ప్రత్యేకంగా చెప్పుకుంటున్నా, మా అన్న మళ్ళీ మాకు సంతోషంగా మా ఇంటికైతే వచ్చేసినాడు అనమాట.
దా.
ఈ హ్యాపీ బ్లాగ్ని ఇట్లా చేసి పెట్టడం అయితే చాలా సంతోషంగా ఉందండి. అన్న కోసం మాత్రం నేను ఇప్పుడు పాల సేమ్యాలు అయితే చేసి పెడతాను, ఎందుకంటే మా సంతోషాన్ని తీపి రూపంలో పంచుకుంటున్నాం అనమాట. మీకు తీపి చేసి చూపించకపోయినా మా తీపి మాటలు అయితే మీకు చూపిస్తున్నా, ఎందుకనంటే అంత హ్యాపీగా ఉందండి. ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. ఇంకా నాకు మాటలు రావట్లేదు అనమాట, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అని అంటారు కదా, అట్లుందనమాట. అన్నతోటి ఇంటికి మళ్ళీ మేము అయితే చాలా వరకు డిసప్పాయింట్ అనమండి. మళ్ళీ అన్న ఎప్పుడు వస్తాడో ఏంటో, ఏ పరిస్థితిలో తీసుకురావాల్సి వస్తుందో అని అయితే చాలా టెన్షన్ పడ్డాము.
ఆ బాధకు తగ్గ సంతోషం వస్తుంది.
కానీ ఆ బాధకు తగ్గ సంతోషం వస్తుందని లత అంటుంది, వచ్చిందనమాట. మళ్ళా చిన్న పిల్లలతోటి ఒక చిన్న పిల్లోడై ఆడుకుంటున్నాడు. చాలా హ్యాపీగా ఉంది మాకైతే ఇప్పుడైతే. మరి ఉంటాం, bye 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 bye. చెప్పు చిన్న, ఎన్ని రోజులు అయ్యి నువ్వు బాయ్ చెప్పక?
బాయ్.